హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. Chandrababu అరెస్టుపై వెలుగులోకి వచ్చిన సంచలన నిజాలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. బీజేపీ అభ్యర్థుల లిస్టు విడుదలైన విషయం తెలిసిందే. అయితే అనకాపల్లి అభ్యర్థిగా మాజీ ఎంపీ సీఎం రమేష్ ఖరారయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఒక మూర్ఖుడు అని సీఎం రమేష్ వ్యాఖ్యానించారు. ఏబీ ప్యాకేజీ డబ్బులు తీసేసుకున్నారని చెప్పారు. ఈ సొమ్ముతో జగన్ చాలా స్కాములు చేశారని ఆరోపించారు. ప్రశ్నిస్తున్నందుకే ఒక తమపై బురద జల్లుతున్నారన్నారు. చంద్రబాబు అరెస్టును బీజేపీ హైకమాండే ఖండించాలని తమకు చెప్పిందని చెప్పారు. బీజేపీ, టీడీపీ, జనసేన కలయిక రాష్ట్రానికి మంచిదని సీఎం రమేష్ పేర్కొన్నారు. ప్రభుత్వం అంటే ప్రత్యక్షంగా జగన్ పేరు చెప్పాల్సిన అవసరం లేదని బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. తొలి నుంచి కూడా విశాఖ నుంచి పోటీ చేయాలనుకున్నానని, కానీ బీజేపీ హైకమాండ్ నిర్ణయం మేరకు తాను అనకాపల్లిలో పోటీ చేస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఓ 2 పార్లమెంట్ సీట్లు రావచ్చని తెలిపారు. సీఎం జగన్ అండ్ కో ఏదైనా మాట్లాడగలనని ఎద్దేవా చేశారు. సొంత బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డిని చంపి నానా రకాలుగా మాట్లాడారని సీఎం రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చెల్లెలిపైన దుష్ప్రచారం చేశారని వ్యాఖ్యానించారు. వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరూ కోవర్టులేనా అని సీఎం రమేష్ ప్రశ్నించారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.